ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపో హరంతు మే పాపం రక్షాం దీపం నమోస్తుతే. శుభం భవతు కళ్యాణం ఆరోగ్య సుఖ సంపద మమ బుద్ధి ప్రకాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఈరోజు విద్యానంద గారి తాలూకు జన్మదినము కాబట్టి ముందుగా దీప ప్రజ్వలన. ముందు ఈ పదిహేను దీపాలు ఎందుకు వెలిగించారు తెలుసా చిన్ను?
తెలుసు.
దేనికోసం చెప్పు?
ఎందుకంటే నాకు ప ప- పదిహేను సంవత్సరాలు వచ్చాయి.
వచ్చాయి కాబట్టి. ముందు మనం పద్నాలుగు పూర్తి చేసుకుని పదిహేను సంవత్సరాలు వచ్చాయి కాబట్టి ఇంకా చక్కగా జ్ఞానము వైరాగ్యము కలగాలని ఆ దీపముకి వెలిగించాము ముందుగా చక్కగా. ఈరోజు అంటే జ్యేష్ఠ మాసము ద్వాదశి తిథిలోన పుట్టావు కాబట్టి ఈరోజు నీ జన్మదినము చేసుకుంటున్నాము. అదేవిధంగా ముందుకు దీప ప్రజ్వలన అయింది. ఇప్పుడు తర్వాత స్వామివారికి పువ్వులు వేసి మనము కొంచెము అర్చన చేసుకుందాము సంక్షిప్తంగా, సరేనా? ఓం నమో భగవతే శివానందాయ. ఓం నమో భగవతే శివానందాయ. ఓం నమో భగవతే శివానందాయ. ఓం నమో భగవతే శివానందాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శంకరాచార్య మహారాజ కీ జయ. ఆది గురు శంకరాచార్య మహారాజ కీ జయ. శ్రీ చిదానంద మహారాజ కీ జయ. శ్రీ దేవానంద సరస్వతి మహారాజ కీ జయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందు గురువుగారు పాదుకులకి మనము అర్చన అయింది. ఇప్పుడు స్వామి స్వామివారికి ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో భగవతే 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 శ్రీ వెంకటేశాయ నమః.
ఇంకొక మన లక్ష్మీ లక్ష్మీ అమ్మవారికి ఓం శ్రీ లక్ష్మీమాతాయ నమః. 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 ఇప్పుడు రాముల వారికి ఓం శ్రీరామచంద్రాయ నమః. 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 ఓం శ్రీరామచంద్రాయ నమః.
ఓం శ్రీరామచంద్రాయ నమః.
ఓం శ్రీరామచంద్రాయ నమః.
ఓం శ్రీరామచంద్రాయ నమః.
ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఆంజనేయ స్వామికి ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమః. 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 ఇప్పుడు తులసి మాతకి ఓం శ్రీ తులసి మాతాయ నమః. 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 చాలు, అక్కడ పెట్టండి. ఇప్పుడు నైవేద్యము అక్కడ తీసుకోండి. ఇక్కడ నుండి అలా తీసుకో. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంతరేణ ప్రతించామృతమపి ఓం పసర్మఠ ఓం ప్రాణాయ స్వం అపానాయ స్వం వ్యానాయ స్వం ఉదానాయ స్వం సమానాయ స్వహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. కృతాపిదానమపి ఓం ఉత్తరాపోషణం సమర్పయామి. ఓం హస్తౌ ప్రక్షాళయామి. ఓం పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమానీయం సమర్పయామి. ఇప్పుడు మళ్ళీ హారతి మనం ఈరోజు సంక్షిప్త హారతి చిన్నది చేస్తాము, సరేనా? అదిగో ఓం రాజాదిరాజాయ ప్రశస్తాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం మంగళం యోగివర్యాయ మహనీయ గుణాబ్ధయే గంగాతీరనివాసాయ శివానందాయ మంగళం. మంగళం యోగివర్యాయ మహనీయ గుణాబ్ధయే గంగాతీరనివాసాయ శ్రీ చిదానందాయ మంగళం. మంగళం యోగివర్యాయ మహనీయ గుణాబ్ధయే గంగాతీరనివాసాయ శ్రీ దేవానందాయ మంగళం. హరి ఓం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీమహీషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్తా సన్మంగళారదంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు హారతి అక్కడ పెట్టేయండి. హారతి తీసుకో అమ్మా. హారతి వాడికి తీసుకోమ్మా నీవు. హారతి అక్కడ పెట్టేయండి. ఇప్పుడు ఈరోజు విద్యానంద్ గారు విద్యానంద్ గారి తాలూకా జన్మదినము సందర్భంగా అమ్మగారు మన విద్యానంద్ గారికి తిలకధారణ చక్కగా చక్కగా ఆశీర్వదించి చక్కగా చదువుకోవాలని. మరేంటి నీ గిఫ్ట్ ఏంటి? గిఫ్ట్ ఏంటి? ఓహో, అందుకే తులసి చెట్టు ఇక్కడ పెట్టారా? ఆహా, ఇదిగో బాగుంది గిఫ్ట్, తులసి చెట్టు చాలా బాగుంది. అంటే ఇలాగ ఉండాలి మనకి జన్మదినం అంటే ఇంత చక్కగా. ఫస్ట్ ముందుగా మనం దీపాలు వెలిగించుకోవాలి, దేవునికి కొంచెం మనకి ఎంత తెలిసిందో అంత చక్కగా చిన్నగా అర్చన చేసుకోవాలి. తర్వాత మనము మనం యథావిధిగా నిత్యకరంలో మనం ప్రతిరోజు ఎలాగ సంధ్యావందనం చేసుకుంటామో అలాగా ఆ విధంగా అన్నీ మొదటే చేస్తుంటావు కాబట్టి నార్మల్గా దేవుడి దగ్గరే దండం పెట్టుకుని చిన్న ఆరతి ఇచ్చిన తర్వాత అమ్మగారు నీకు బొట్టు పెట్టారు చక్కగా. ఆ తర్వాత నీకు మంచి అంటే చక్కగా నీకు ఎందుకంటే మెసేజ్ మనం పది మందికి మంచిగా ఇవ్వాలి. నీకు ఏంటి పాజిటివ్ మైండ్ అని పెట్టుకున్నావు కదా, మొక్కలు మనం నాటాలి, దీని నుండి మనకి ఎంతో ఉపయోగం ఉంది కదా. కాబట్టి మనము తులసి చెట్టు అనేది చాలా బాగుంది, అమ్మ తాలూకు ఐడియా చాలా బాగుంది, చాలా నచ్చింది, బాగుంది. సరే ఓకే, మీరు తీస్తారా? నేను మరి చిన్నుకి ఏదో ఇవ్వాలనుకుంటున్నాను. ప్రతి సంవత్సరము అక్కడే పెట్టుకో, దేవుడి దగ్గర పెట్టుకో తులసి చెట్టు. చక్కగా చదువుకోవాలి, మంచిగా బుద్ధిగా చక్కగా అందరితోని స్నేహంగా ప్రేమగా ఉండాలి. మన గురువు గారు అడుగు జాడలో నడాలి, సరేనా? నేను ఈసారి ఇదిగో నేను ఎక్కువేం ఇది తేలేదు ఈసారి, కాబట్టి నీకు ఒక చిన్న ఎక్కువ పూజలో నీది కట్టుకుంటావు కాబట్టి చిన్న లుంగి, తర్వాత మనకి ఏంటిది భగవద్గీత.
భగవద్గీత.
దేనికి అంటే నీకు పదిహేనో సంవత్సరము, నీకు ప్రతి సంవత్సరం ఏదో బుక్ ఇస్తూ ఉంటాను కదా గిఫ్ట్గా. మనకి లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
భగవద్
బుక్ మంచిది అంటే మంచి స్నేహితుడు. అంటే నీకు ప్రతి దగ్గర మంచిగా నీకు ఐడియాస్ వచ్చి నీకు నీ ప్రాబ్లంను నీవు సాల్వ్ చేసుకోగలవు కదా. మనకి ప్రతి చోట నీకు అమ్మ నాన్న ఇంకా ఫ్రెండ్స్ ఎవరు దొరకరు, కానీ నీ బుక్లో చెప్పిన కొన్ని జ్ఞానమైన విషయాలు నీకు అవసరం అవుతాయా లేదా?
అవసరం.
కాబట్టి అందులోన భగవద్గీత అంటే ఇంకా స్పెషల్. ఎందుకంటే శ్రీకృష్ణ భగవంతుడు దానికి ముట్టుకో, దానికి అది వస్తుంది. భగవద్గీత ఎలాంటిది అంటే భగవద్గీత శ్రీమద్ భగవద్గీత మనకి శ్రీకృష్ణుడు ముఖం అంటే తన నోటితో స్వయంగా చెప్పిన అంటే మాటలు దీంట్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ భగవద్గీత మనం ఎప్పుడైతే చదువుతామో మనకు వచ్చిన ప్రాబ్లం నుండి మనం ఎలా మనం మట్టుకు మనము సాల్వ్ చేసుకోవాలి, ఇంకా ఈ ప్రాబ్లమ్స్ నుండి మనం ఎలా తట్టుకొని ముందుకు వెళ్ళాలి, ఎలా సాగాలి, మొత్తం లైఫ్ మొత్తము ఇది నాకు ఎంతో ఉపయోగపడింది. ఈ భగవద్గీత మా పిన్ని గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారన్నమాట. మా పిన్ని గారు అంటే మా రమ పిన్ని గారు. వాళ్ళకి ఎవరు ఇచ్చారు? వాళ్ళకి వాళ్ళ నాన్నగారు ఇచ్చారట. అంటే వాళ్ళ నాన్నగారి పేరు మీకు తెలిసి ఉండాలి, మనిషి ఎల్లయ్య వర్మ గారు. ఆ తాతయ్య గారు మన పిన్ని గారికి గిఫ్ట్గా ఇస్తే పిన్ని గారు నాకు ఈ భగవద్గీతని నాకు గిఫ్ట్గా ఇచ్చారన్నమాట కొన్ని సంవత్సరాల ముందు. నేను చదివాను, చాలా బాగుంది. కాబట్టి ఇప్పుడు నేను నీకు అది ఇస్తున్నాను. అంటే చాలా స్పెషల్ ఈ భగవద్గీత, చాలా పాతది. అందులో చాలా స్పష్టంగా ఇందులో ఉదాహరణలు కూడా తాత్పర్యం చాలా బాగుంది, చదవాలి. మరి ఇంకొకసారి మొదట కూడా ఒకరోజు చదవమంటే నీవేమన్నావు? నేను ఇంకా నాకు చదవడం రాదు, నేను చదవనని చెప్పావు. నీకు ఒక చిన్న కథ చెప్తాను, అర్థమైందా? ఏంటంటే భగవద్గీత చదవడం రాకపోయినా సరే నీ ప్రతిరోజు భగవద్గీతని తీసి కొంచెం ఒక రెండు శ్లోకాలు అలా చదివితే నీకు కంఠస్థ అవ్వాలనుకుని లేదు, దాంట్లో తాత్పర్యం నేర్చుకుంటే నీకు అది అది శ్లోక రూపంలో చదవకపోయినా కమ్సే కమ్ దాని తాలూకా తాత్పర్యం చదువుకున్నా నీకు ఎంతో ఉపయోగం అవుతుంది. ఒక చిన్న స్టోరీ మనకి చెప్తారు మా గురువు గారు, ఉదాహరణ చెప్తారు. ఒక ఊర్లో అట ఒక ముసలాయన ఉండేవారు. వాళ్ళ మనవడికి రోజు భగవద్గీత చదువుగాని రా కూర్చో అంటే నాకు ఇది చదవడం రాదు, శ్లోకం చదవలేను అనుకుని అనేవాడట. నాకు ఇది వద్దు అనుకుని అనేవాడట. కానీ అతనికి మాత్రము మంచి మంచి ఐడియాస్ మాత్రం కావాలి. అప్పుడు ఎలాగొస్తాయి ఐడియాస్? రావు కదా మనకి, సరైన సమయంలో కాదు కదా, మనం రోజు ప్రాక్టీస్ చేయాలి కదా. అయితే అప్పుడు ఆ పిల్లడికి వాళ్ళ మనవడికి అతనికి సరిగ్గా బుద్ధి చెప్పాలని చెప్పి ఒకరోజు ఇలాంటి బుట్ట ఇచ్చి నదిలోకి పంపించారు. దీంట్లో నీరు తీసుకురా అనుకుని చెప్పారనమాట. ఆ మనవడు ఇది పట్టుకుని వెళ్ళి రోజు ఆ నదిలో పెట్టి ఈ ఒక అంటే ఎన్నో సంవత్సరాల నుండి అలా బుట్ట ఉంది, పాతగా నల్లగా ఉందనమాట. బుట్టను పంపించితే రోజు నీరు తీసుకుని అలాగ వస్తున్నాడు అనమాట. వస్తుంటే ఇంటి దగ్గరికి వచ్చేసరికి బుట్టలో నీరు ఉంటుందా?
ఉండదు.
ఉండదు. అయితే రోజు ఇక్కడికి తెస్తున్నాడు, నీరు ఉండదు. అప్పుడు వాడికి చిరాకు వచ్చి రామచంద్ర చిరాకు వచ్చి, తాతయ్య దీంట్లో నీరు ఎలా ఉంటుంది? దీంట్లో నీరు ఉండదు కదా, ఎందుకంటే ఈ బొట్టులో అన్ని రంధ్రాలు ఉన్నాయి, అన్ని చిల్లులు ఉన్నాయి, మరి ఎలాగా ఉంటుంది నీరు? మరి అప్పుడు చెప్పారనమాట, దీంట్లో నీరు ఉండదు నాకు తెలుసును, కానీ మనము రోజు వెళ్ళి నీవు దాంట్లో పెట్టడం వలన ఇది ఎప్పుడు నుండో మురుకుంది, కనీసము ఆ మురికి అంత పోయి ఇది తెల్లగొచ్చింది కదా ఈ బుట్ట, నీరు రాకపోయినా సరే ఆ బుట్ట తీసుకెళ్ళి నీవు ఆ నదిలో రోజు ముంచడం వల్ల ఏమైంది, బుట్ట తాలూకా రంగు మారిపోయింది.
ఆ! మరి.
బుట్టలో నీరు రాకపోయినా కమ్సే కమ్ము బుట్ట రంగు మారింది కదా.
ఆ!
అలాగే మనము మనకి ఆ గురువు గారు ఉదాహరణ చెప్పారనమాట. అయితే భగవద్గీత అనేది ఏంటంటే మనకి శ్లోకము అర్థం కాకపోయినా పర్వాలేదు, మనకేం కావాలి, దాంట్లో తాత్పర్యం ఉంది కదా. ఎవరు ఏదంటే అన్నీ మనకేం పర్వాలేదు, మనకి శ్లోకము రాకపోయినా పర్వాలేదు, దాంట్లో ఉన్న తాత్పర్యం అర్థం చేసుకొని మనం చక్కగా ముందుకి మన జీవితంలోన ఈ సంసారంలోన చక్కగా మెలగాలంటే, మనము చక్కగా మన పనులు మనం చేసుకోవాలంటే భగవద్గీత చాలా ఉపయోగకరము. మొదట నీకు ఫస్ట్ ఇచ్చింది ఒక డిక్షనరీ ఇచ్చాను, అలాగే ప్రతి ఏటా ఏదో ఇస్తున్నాను కదా. అయితే ఇది పదిహేనో సంవత్సరం నీకు ఇప్పుడు అర్థమవుతుందని చెప్పి నీకు ఇచ్చాను. చదవ రాకపోయినా సరే ప్రయత్నించు, శ్లోకం చదవలేకపోయినా కమ్సే కమ్ దాని తాత్పర్యమన్నా చదివితే బాగుంటుంది, సరేనా? ఇది చాలా పాత బుక్ కాబట్టి నాకు చాలా ఇష్టమైంది, ఇష్టమైన వస్తువే ఇవ్వాలన్నమాట. అది కూడా నీకు ఇంకా నీకెంతో ఉపయోగపడుతుంది, సరేనా? ఓకేనా? అర్థమైందా నేను చెప్పింది స్టోరీ అర్థమైందా? గురు మహారాజ్ చెప్పారు మాకు. కాబట్టి భగవద్గీత అన్నది అర్థం కాలేదు, చదవడం రాదు, ఏం పర్వాలేదు, తాత్పర్యం చదివితే చాలు. మరి ఎవరు ఏమంటున్నారు అన్నీ నీకు రోజు చెప్తుంటావు కదా, మనం బ్రాహ్మణులు కాదు క్షత్రియులము, మనం అలా చేయకూడదు, అలాగేం లేదు. లోకంలో మనం దే దేవుడు మనకు అవసరమా లేదా? బస్ అవసరం మనకు అంతే చాలు. మరి మనం కూడా మన పనులు మనం చక్కగా చేసుకోవాలి అంటే ఎవరు ఏమనుకుంటారు అనుకోండి, మనం ముందుకు సాగిపోవాలి, సరేనా? చక్కగా బుద్ధిగా రోజు కనీసం ఒక్క శ్లోకం చదువుకుంటే చాలు, ఓకేనా? బోల్ సద్గురుదేవ్ మహారాజ్ కీ జై, శివానంద సరస్వతి మహారాజ్ కీ జై, చిదానంద సరస్వతి మహారాజ్ కీ జై, దేవానంద సరస్వతి మహారాజ్ కీ, ఆది గురు శంకరాచార్య మహారాజ్ కీ జై, సియావర రామచంద్ర కీ జై, పవన సుత హనుమాన్ కీ జై, ఉమాపతి మహాదేవ కీ జై, గ్రామ దేవత కీ జై, నమ పార్వతీపతి హర హర మహాదేవ్ శంభో కైలాసపతి.
की జై, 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 की జై, की జై, జై, की జై, की జై, జై.
హే ప్రభు, చక్కగా ఆయురారోగ్యంగా ఉంటూ ఆనందంగా ఉంటూ ఇంకా చాలామందికి మీరు ఇన్స్పిరేషన్ మీకు తీసుకోవాలంటే మీరు చక్కగా బుద్ధిగా ఉంటూ పది మందిని మీరు చక్కగా మీ ప్రేమగా అందరితో ఉంటూ నలుగురికి మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ క్లాసులో అందరితో చక్కగా ఉంటూ ఇంకా మిగతా వాళ్ళు కూడా అంతమందికి ఇలాగే మంచిగా ఉంటూ మంచిగా నేర్పిస్తూ మనం ఇది ఎందుకంటే మన స్వామి శివానందజీ మహారాజ్ చెప్తారనమాట, బీ గుడ్ do good, మంచిగా ఉండు మంచి చెయ్యి, బస్ ఈ రెండు పాయింట్లే ఈరోజు నేను చెప్పింది. ఇంకేం లేదు. ఫిఫ్టీన్ ఇయర్స్ ఇప్పుడు ప్రారంభమైంది, పదిహేను సంవత్సరాలు కాబట్టి ఈ పద్నాలుగు సంవత్సరాలు ఎలాగో అయిపోయింది. ఇప్పుడు పదిహేను ఏటి నుండి నువ్వు కరెక్ట్గా మాత్రం కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే నీకు ఇప్పుడు ఇప్పుడు ఒక టీనేజ్ ప్రారంభమైపోయింది కాబట్టి ఈ వయసులో ఏంటంటే చాలా ఎన్నో ఒడిదుడుకులు అవుతాయి, శరీరంలోన ఎన్నో చేంజ్మెంట్స్ వస్తాయి, అవన్నీ తట్టుకొని నీ ముందుకు వెళ్ళాలి చక్కగా మంచిగా నీ శారీరక మానసిక ఆధ్యాత్మిక పరంగా మూడు లెవెల్లకి దాటుకొని ముందుకు వెళ్ళాలని చెప్తూ ప్రార్థిస్తూ స్వస్తి. హరి ఓం తత్సత్.
విద్యానంద్ గారి తాలూకు జన్మదినం కాబట్టి అంతమంది తరపున నేనే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేస్తున్నాను. తెలిసిందా? ఈరోజు జూలై మూడో తేదీ, ఆ, జ్యేష్ఠ మాసము ద్వాదశి తిథి. సరేనా? ఓకే, ఉంటాను. హరి ఓం.
రెడీ.
ఇది మన శ్రీరామచంద్ర ప్రభు వారి తాలూకా మాల. నీకు అతని తాలూకా అనుగ్రహము, ఇంకా ఆ- ఆంజనేయ స్వామి తాలూకా అనుగ్రహము ఎప్పుడు ఉండాలని చెప్తూ, ఆ, మన శ్రీరామచంద్ర ప్రభు వారి తాలూకా అనుగ్రహం ఉండాలి, ఇంకా సద్గురుదేవ మూర్తి తాలూకా అనుగ్రహం కూడా నీకు ఎప్పుడు ఉండాలని. సరేనా? మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. సరేనా? హరి ఓం.
హరి ఓం.
సరే, ఓకే, thank you.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
గట్టి గట్టి. పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
హరి ఓం. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సరేనా? ఓకే.